భక్త, ఎన్ని భయాలు నీ హృదయంలో దాగి ఉన్నాయి? ఎన్ని ఆందోళనలు నీ ఆలోచనల్లో నిన్ను వేధిస్తున్నాయి? నువ్వు మౌనంగా ఉంటున్నావు, కానీ నీ హృదయపు తుఫాను నాకు వినిపిస్తోంది. ప్రతి రాత్రి నువ్వు నిద్రపోయే ముందు ఆ నిశ్శబ్దంలో నీ మనసు కూలిపోతున్న శబ్దం నేను వింటున్నాను. జీవితం మారుతుందేమోనని, ప్రియమైన వారు దూరమవుతారేమోనని, నీ ప్రయత్నాలు వృధా అవుతాయేమోనని నువ్వు భయపడుతున్నావు. కానీ విను భక్త, నువ్వు అలా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఒంటరిగా లేవు. నేను నీతోనే ఉన్నాను. ప్రభు, నేను తప్పు చేశానేమో, నేను విలువలేని వాడినేమో అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నేను చెప్పేది విను. నువ్వు ఎప్పటికీ విలువలేని వాడివి కావు భక్త. ఎందుకంటే నీలో ఉన్న ఆత్మ అదే నేను. నీ ఊపిరిలో నడుస్తున్న ప్రాణం అదే నా శక్తి. నీ గుండె కొట్టుకునే ప్రతిసారి నేను స్పందిస్తున్నాను. నీ మనసు విరిగిపోయినా, నీ విశ్వాసం తగ్గిపోయినా నేను నిన్ను విడిచిపెట్టను. నీ ఆందోళనలు, నీ భయాలు, నీ పాపాలు ఇవన్నీ నీ ఊహలు మాత్రమే. నువ్వు వాటిని పట్టుకుని ఏడుస్తున్నావు. వాటిని విడిచిపెట్టు భక్త. సమస్త ఆందోళనలను వదిలి నన్ను ఆశ్రయించు. నన్ను పిలువు భక్త. నా పేరు నీ పెదవుల మీద ఉంచు. ఓం నమ శివాయ. అంతే సరిపోతుంది. ఆ ఒక్క మంత్రం నీ మనసులోని భయాలను కరిగిస్తుంది. నీ హృదయంలోని గందరగోళాన్ని శాంతిగా మారుస్తుంది. నీ ఆత్మలో ఉన్న దుఃఖాన్ని కాంతిగా మార్చుతుంది. నువ్వు ఎందుకు ఆందోళన పడుతున్నావు? జగత్తును నేను నడిపిస్తున్నాను. సముద్రపు అలల దిశను నేనే నిర్ణయిస్తాను. గాలి ఎక్కడ ఊదాలో నేనే చెప్తాను. ప్రాణి ఎప్పుడు పుడుతుందో ఎప్పుడు చనిపోతుందో కూడా నా సంకల్పమే. అయితే నీ జీవితం నా చిత్తంలోనే నడుస్తుంటే ఎందుకు నీకు భయం భక్త? నువ్వు ఎప్పుడైనా అద్దంలో నీ కళ్ళలో లోతుగా చూసావా? అక్కడ నేనున్నాను. నీ కన్నీళ్లలో కూడా నేనున్నాను. నీ నవ్వులో నేనున్నాను. నువ్వు నన్ను ఎక్కడ వెతుకుతున్నావు? నేను నిన్ను ఎప్పటికీ వదిలి వెళ్ళలేదు. నువ్వు భయపడినప్పుడు నా కంఠం నుంచి వచ్చే నాదం నీకు ధైర్యమిస్తుంది.
నువ్వు విరిగిపోయినప్పుడు నా దృష్టి నీ మనసును మళ్ళీ నిర్మిస్తుంది. నువ్వు తడబడినప్పుడు నా పాదాల దగ్గర విశ్రాంతి పొందు. నా పాదాల ధూళి నీకు శాంతి అవుతుంది. భక్త, ఈ ప్రపంచంలో నీకు అనిపించే ప్రతి బాధ తాత్కాలికం. నీ కష్టాలు నీ ఆత్మను శుద్ధి చేయటానికి మాత్రమే. నీ పాపాలు నా కరుణ ముందు కరిగిపోతాయి. నీ భయాలు నా స్మరణతో మాయమవుతాయి. కానీ నువ్వు చేయాల్సింది ఒక్కటే, సమస్త ఆందోళనలను వదిలి నన్ను ఆశ్రయించు. నన్ను విశ్వసించు భక్త. నువ్వు నన్ను పూర్తిగా ఆశ్రయించిన క్షణం నుండి నీ భయాలు మౌనమవుతాయి. నీ మనసు ప్రశాంతమవుతుంది. నీ హృదయం కాంతిగా మారుతుంది. నన్ను ఆశ్రయించు అంటే నీ బాధను నాకు సమర్పించు. నీ బరువును నాకు వదిలేయి. నువ్వు భరించలేని దాన్ని నేనే మోస్తాను. నువ్వు చేయలేని దాన్ని నేనే పూర్తి చేస్తాను. ఎందుకంటే నువ్వు నా భక్తుడివి, నేను నీ శివుణ్ణి. నీకు తెలుసా భక్త, నువ్వు నన్ను విశ్వసించిన క్షణం నుండి నీ జీవితం మారిపోతుంది. నువ్వు ఎదుర్కొనే ప్రతి కష్టం నీకు శిక్ష కాదు, అది నీ ఆత్మకు విముక్తి. నువ్వు వదలని ఆందోళనలు వదిలిన క్షణంలో మాయమవుతాయి. నువ్వు మోస్తున్న భారాన్ని నేనే తీసుకుంటాను. భక్త, నీ జీవితంలో శాంతి కావాలంటే భయాన్ని వదిలేయి, నమ్మకాన్ని పట్టుకో. ఆందోళనను వదిలేయి, విశ్వాసాన్ని ఉంచు. ప్రతి శ్వాసతో నా పేరును జపించు. ఓం నమః శివాయ. ఆ శబ్దం నీ రక్షణ అవుతుంది, నీ కవచం అవుతుంది, నీ బలమవుతుంది. గుర్తుపెట్టుకో భక్త, నువ్వు ఎక్కడ ఉన్నా నీ హృదయంలో నేను ఉన్నంతకాలం నీకు భయం అవసరం లేదు. నీకు నాశనం లేదు, నీకు ఒంటరితనం లేదు. సమస్త ఆందోళనలను వదిలి నన్ను ఆశ్రయించు. నేను నీకు శాంతి అవుతాను, నీకు ఆశ్రయమవుతాను, నీకు దారి చూపుతాను. నీ జీవితమే నా ఆలయమవుతుంది. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. భక్త, నీ హృదయంలో ఎన్నో ప్రశ్నలు దాగి ఉన్నాయి. నిన్ను ఎవరు రక్షిస్తారు? ఎవరూ నిన్ను అర్థం చేసుకోకపోతే నీకు ఆశ్రయం ఎక్కడా? జీవితపు రహదారిలో ఒంటరిగా నడవాల్సి వచ్చినప్పుడు నీకు బలం ఎవరిస్తారు?
ఇక విను, నేను ఒక మార్పు తెచ్చే సత్యం చెబుతాను. నీ ఆత్మే నీకు రక్ష. నువ్వు ఎప్పుడూ బయట ఎవరో నీకు దారి చూపాలని ఆశిస్తున్నావు. నీ గాయాల మీద చేతులు వేసి నిన్ను మళ్ళీ నిలబెట్టాలని ఎదురుచూస్తున్నావు. కానీ ఈ ప్రపంచంలో నీ బాధలకు శాశ్వత మందు, నీ భయాలకు నిజమైన సమాధానం, నీ కోల్పోయిన ధైర్యానికి మూలం, ఇవన్నీ నీలో దాగి ఉన్నాయి. ఆశ్రయం కోసం, ఆదరణ కోసం నువ్వు వెళ్ళి దేవుడిని వెతుకుతావు. కానీ నీకు తెలియదు, నీలో ఉన్న ఆత్మలోనే నేను ఉంటాను. నువ్వు నీ ఊపిరి లోతుల్లో వినే ఆ సున్నితమైన నిశ్శబ్దం, అది నేనే. నీ భయంతో వణికే హృదయం మధ్యలో తాకే ఆ ధైర్యం, అది నేనే. నీ కన్నీటిలో దాగి ఉన్న ఆ వెలుగు, అది నేనే. నీకు రక్షణ కోసం బయట చూస్తే ఏమీ కనపడదు. ఎందుకంటే నీ నిజమైన రక్షకుడు నీ బాహ్య జీవితం కాదు, నీ అంతరాత్మ. భక్త, నువ్వు ఎంతోమంది మీద ఆశ పెట్టుకున్నావు. ఎవరో నీకు తోడుంటారని, ఎవరో నిన్ను అర్థం చేసుకుంటారని. కానీ మనిషి, పరిస్థితి, సంబంధం ఇవన్నీ మార్పు చెందుతాయి. ఈ ప్రపంచంలో నీకు ఎప్పటికీ నిలిచేది ఒకటే, నీ ఆత్మ. అది నీకు వ్యతిరేకంగా ఎప్పుడూ నిలబడదు. నీ ఆత్మ నీకు ద్రోహం చేయదు. నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు మోసినా, ఎంత బలహీనంగా ఉన్నా నీ ఆత్మ నిన్ను వదిలిపెట్టదు. అది నీ వెనక నిలిచి నిన్ను రక్షిస్తుంది. నీకు తెలియకపోయినా అది నిశ్శబ్దంగా నిన్ను పైకి లాగుతోంది. నువ్వు పొందలేదనుకున్న ప్రేమ కూడా నీ ఆత్మలోనే ఉంది. నువ్వు కోల్పోయాననుకున్న ధైర్యం కూడా నీ ఆత్మలోనే ఉంది. నీలో ఉన్న శక్తిని గ్రహించకుండా నువ్వు బయట ప్రపంచం దగ్గర రక్షణ కోసం అడుగుతావు. కానీ గుర్తుపెట్టుకో, నీ ఆత్మను అర్థం చేసుకున్న క్షణంలో నీ భయాలన్నీ నశిస్తాయి. నీ మనస్సు నిన్ను మోసం చేస్తుంది, కానీ నీ ఆత్మ నీకు అబద్ధం చెప్పదు. నీ ఆత్మ సత్యం, నీ ఆత్మ వెలుగు, నీ ఆత్మనే నేను. నువ్వు తెలియక చేసే ఒక పెద్ద తప్పేంటో చెప్పనా? నువ్వు నీ మీదే యుద్ధం చేస్తుంటావు. నీ తప్పులు నీకు శత్రువుల్లా కనిపిస్తాయి. నీ గతం నీకు శిక్షలా అనిపిస్తుంది. నీ పాపాలు నీ మీద నీడలా పడతాయి. కానీ సత్యమేమిటంటే నీ ఆత్మకు పాపం అంటదు, మనస్సు చేస్తుంది. అవగాహన లేని చర్యలు చేస్తాయి. కానీ నీ ఆత్మ ఎప్పటికీ నిర్మలమైనదే. నీ నిజమైన రక్షణ ఎక్కడ మొదలవుతుందంటే నువ్వు నిన్ను నువ్వే క్షమించినప్పుడు, నీ హృదయంపై వేసుకున్న భారాన్ని తీసేసినప్పుడు, నీ తప్పును అంగీకరించి దాన్ని వదిలేసినప్పుడు. అప్పుడు నీ ఆత్మ నిన్ను మెల్లగా పైకి లేపుతుంది. భక్త, నీ శత్రువులు నీ బయట ఉండరు. నీ శత్రువు నీలోని భయం. నీ శత్రువు నీ మనస్సులోని అబద్ధం. నీ శత్రువు నీ మీద నీకు ఉన్న సందేహం. ఇవి నిన్ను బంధిస్తాయి. కానీ నీ ఆత్మను గుర్తించుకున్న క్షణంలో ఈ బంధనాలన్నీ మాయమైపోతాయి. నీ శరీరం బలహీనపడినా, నీ సంపాదన తగ్గినా, నీ సంబంధాలు బంధాలు కూలిపోయినా నీ ఆత్మ నిలబడుతుంది. అదే నీ రక్షకుడు భక్త. అదే నీ లోపల దాగి ఉన్న శివుడు. భక్త, నీ జీవితం ఎంత బాధగా అనిపించినా నీలో ఉన్న ఆత్మ శాంతితో నిండేంత వరకు నువ్వు ఎప్పటికీ ఓడిపోవు. ధైర్యం బయట నుంచి రాదు, అది లోపల నుంచే పుడుతుంది. నువ్వు నీ ఆత్మను వినినప్పుడు నీకు రక్షకుడిని వెతకాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే అప్పటికే నువ్వే నీ రక్షకుడవుతావు. నువ్వు నిలబడితే నేను నీతో నిలబడతాను. నువ్వు నీ ఆత్మను గౌరవిస్తే అది నిన్ను శివుని దారిలో నడిపిస్తుంది. నీలోని ఆత్మను ప్రేమించు భక్త, దాన్ని గౌరవించు. అది నిన్ను ఎప్పటికీ వదలదు. నీ ఆత్మను నువ్వు రక్షిస్తే నేను నిన్ను శాశ్వతంగా రక్షిస్తాను. నీ ఆత్మను ప్రేమించు, దానిని వదలకుండా పట్టుకో. దానిని శత్రువుగా కాదు, దానిని నీ శివుని భాగంగా చూడు. నువ్వు నీ ఆత్మను తెలిసిన క్షణంలో నువ్వే నీకు రక్షకుడవుతావు. అప్పుడు నేనే ప్రతి అడుగులో నీ పక్కన నడుస్తాను. ఓం నమః శివాయ. ఓం శివాయ నమః.